మీరు మైక్రోవేవ్లో ఫుడ్ వేడి చేసుకొని తింటున్నారా? అది మీ ఫర్టిలిటీని ఇంపాక్ట్ చేస్తున్న సంగతి మీకు తెలుసా? లైక్ ప్లాస్టిక్ బ్యాగ్ని యూస్ చేయడం వల్ల, లేదా ఫుడ్ని రీహీట్ చేసుకొని తినడం వల్ల, ఇలా చేయడం వల్ల మన fertility అనేది చాలా వరకు డిక్రీజ్ అయిపోతుంది. ఈ సంగతి మీకు తెలుసా? సో దీని గురించి మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి డాక్టర్ అనూషా రెడ్డి గారు ఫ్రమ్ Ferty9 Fertility Center.
Actually చాలా కన్వీనియంట్గా ఉంటుంది కదా అని ప్లాస్టిక్ బౌల్స్లో మిగిలిపోయిన ఫుడ్ వేడి చేసుకుంటాము. ఈజీగా ఉంటుంది కదా అని టేక్ అవే ఫుడ్స్ తీసుకొచ్చి మనం ఇంట్లో ప్లాస్టిక్ ర్యాపర్స్లో తీసుకొచ్చి ఇంట్లో వేడి చేసుకుంటాము. యాక్చువల్లీ కన్వీనియన్స్ అనుకుంటాం, కానీ ఈ ప్లాస్టిక్ సైలెంట్గా మన ఫర్టిలిటీని కిల్ చేస్తుంది.
అవునా మేడం? వినడానికి చాలా షాకింగ్గా ఉంది, కానీ ఇదెలా జరుగుతుంది యాక్చువల్లీ?
మైక్రోవేవ్లో ప్లాస్టిక్ కంటైనర్స్ పెట్టినప్పుడు, ప్లాస్టిక్ హీట్ అయినప్పుడు కొన్ని కెమికల్స్, టాక్సిక్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఇవి ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటాం. అంటే they will mess up with our hormones. ఈ హార్మోన్స్ మెస్అప్ అవ్వడం వల్ల మగవాళ్ళలో స్పర్మ్ క్వాలిటీ ఇష్యూస్, ఆడవాళ్ళలో ఎగ్ క్వాలిటీ ఇష్యూస్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల మనకి fertility అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది.
మరి ఇంత ముఖ్యమైన టాపిక్ మీద ఎందుకు మేడం ఎవరు మాట్లాడట్లేరు, ఎవరు క్వశ్చన్ చేయట్లేరు?
సో యూజువల్గా fertility అనగానే ఫ్యాన్సీ fertility డైట్స్ గురించే జనరల్గా పేషెంట్స్ అడుగుతారు. కానీ ఈ చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైతే ప్లాస్టిక్ బౌల్స్లో, కంటైనర్స్లో రీహీట్ చేసుకోవడము, ప్లాస్టిక్ బాటిల్స్ యూస్ చేయడము, ఇలాంటి వల్ల మనకి మన హెల్త్ మీద ఉండే ఎఫెక్ట్స్ గురించి ప్రాపర్ ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వల్ల patients are actually using plastic more. So ఈ ప్లాస్టిక్ కాకుండా steel or ceramic or glass bowls use చేయడము, గ్లాస్ వాటర్ బాటిల్స్ యూస్ చేయడము, ఇలాంటి చిన్న చిన్న మార్పుల వల్ల మీ ఫర్టిలిటీని మీరు చాలా బూస్ట్ చేసుకోవచ్చు.
సో విన్నారు కదా ప్లాస్టిక్ మనకి ఎంత హార్మ్ఫుల్ అనేది. సో వీలైనంత వరకు ప్లాస్టిక్ యూసేజ్ని కంట్రోల్ చేయండి.